ఒక వ్యక్తి చేసిన తప్పులు ప్రపంచంలోని శక్తివంతమైన వాళ్ళ పేర్లు బయటకు తెచ్చే స్థాయిలో ఉంటే ఆ వ్యక్తి అసలు బ్రతుకుంటాడా? ఈ కథలో ఊహాగానాలు కాదు, కేసులు ఉన్నాయి, ఆరోపణలు ఉన్నాయి, మరియు ఇప్పటికీ సమాధానం లేని ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ జాఫ్రీ Epstein గురించి అనమాట. అతడు చేసిన అసలు తప్పేంటి? జాఫ్రీ ఎప్స్టైన్పై చాలా సంవత్సరాలుగా తీవ్రమైన నేర ఆరోపణలు వచ్చాయి. అతనిపై ఉన్న ప్రధాన ఆరోపణ ఏంటంటే చిన్న వయసు అమ్మాయిలను మోసం చేయడం, చట్టవిరుద్ధ కార్యకలాపాలలో వాళ్ళను వాడుకోవటం, డబ్బు, శక్తి ఉపయోగించి తప్పించుకోవటం. ఇవి ఆరోపణలే అయినా బాధితుల వాంగ్మూలాలు, సాక్ష్యాలు ఉండడంతో విషయం బాగా గంభీరంగా మారింది. ఇన్ని ఆరోపణలు ఉన్నా అసలు అతను బయట ఎలా తిరిగాడు? ఇక్కడే కథ మలుపు తిరుగుతుంది. Epstein దగ్గర చాలా డబ్బు ఉంది, శక్తివంతమైన పరిచయాలు కూడా ఉన్నాయి, రాజకీయ నాయకులు, ధనవంతులతో సంబంధాలు ఉన్నాయి. దీంతో మొదటి కేసులప్పుడు అతనికి తేలికపాటి శిక్షలు పడ్డాయి. ఇది ప్రజల్లో కోపాన్ని తెప్పించింది. సాధారణ మనిషి అయితే జైల్లో ఉండేవాడు కదా అనే ప్రశ్న దేశమంతా వినిపించింది. ఎందుకు మళ్ళీ జైలుకి వెళ్ళాడు? కాలం మారింది. మీడియా, ప్రజలు గట్టిగా ప్రశ్నలు అడగడం మొదలుపెట్టారు. 2019లో కొత్త సాక్ష్యాలతో ఎప్స్టైన్పై తీవ్రమైన కేసులు మళ్ళీ మొదలయ్యాయి. ఈసారి మాత్రం చట్టం అతన్ని వదలలేదు. అతన్ని అరెస్టు చేసి జైల్లో ఉంచారు. ప్రపంచం మొత్తం అనుకుంది, ఇప్పుడు అసలు నిజాలు బయటకు వస్తాయి, ఇంకా పెద్ద పేర్లు వెలుగులోకి వస్తాయి అని. కానీ ట్రయల్ మొదలవకముందే Epstein జైల్లో మరణించాడు. అధికారికంగా అతని మరణం ఆత్మహత్య అని చెప్పారు. కానీ వెంటనే అనుమానాలు మొదలయ్యాయి. ఎందుకంటే ఆ రోజు భద్రతా వ్యవస్థ సరిగ్గా పనిచేయలేదు, పర్యవేక్షణ లోపాలు ఉన్నాయి, కెమెరాల విషయంలో స్పష్టత లేదు. ఇవన్నీ కలిపి ప్రజల్లో ఒకే అనుమానం పెరిగింది: అతడు నిజంగా తనంతట తానే చనిపోయాడా, లేదా అతనితో పాటు నిజాలు కూడా చనిపోయాయా అని. Epstein చనిపోయినా, అతని కేసులతో సంబంధం ఉన్న చాలా విషయాలు ఇప్పటికీ పూర్తిగా బయటకు రాలేదు. కొన్ని ఫైళ్ళు మూసివేయబడ్డాయి, కొన్ని పేర్లు అధికారికంగా నిర్ధారించబడలేదు. అందుకే ఈ కథ ఇప్పటికీ మిస్టరీగానే మిగిలిపోయింది. జాఫ్రీ Epstein చేసిన తప్పుల వల్ల అతడు జైలుకు వెళ్ళాడు. కానీ అతనికి మరణం నిజాలకు సమాధి చేసింది. కొన్ని కథలు నేరస్తులు చనిపోతాడు, కానీ ప్రశ్నలు మాత్రం ఎప్పటికీ బతికే ఉంటాయి. ఈ కథ కూడా అలాంటిదే. మీకు నిజమైన ఘటనలపై ఆధారపడిన ఇలాంటి కథలు కావాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Until then, bye.